జగన్ని దెబ్బ కొట్టేటటువంటి ప్రయత్నంలో పాపం వీళ్ళు ఆవేశపడి ఓ తప్పు చేసి జగన్ని బలోపేతం చేస్తున్నారేమో ఆలోచించుకుంటే బెటర్.
అంటే హెల్ప్ చేస్తున్నారేమో ఒక రకంగా.
ఎందుకంటే పరోక్షంగా వీళ్ళకి తెలియకుండానే.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు రోజు రాస్తున్న వార్తలతో ఇక jagan పని అయిపోయింది, రేపు బొత్స వెళ్ళిపోతే అయిపోతుంది, లేకపోతే చైర్మన్ వెళ్ళిపోతే అయిపోతుంది, ఇక jagan ఎవరు పట్టించుకోరు, అతను బెంగళూరులోనే ఉంటాడు లేకపోతే తాడేపల్లిలోనే ఉంటాడు.
తెలియకుండా. హ్మ్. హ్మ్.
వాళ్ళు రాసిన వార్త ఏంటంటే దాంట్లోనే jagan అసలు బయటికి తిరగడం మానేశాడు, బెంగళూరు లేకపోతే తాడేపల్లి.
హ్మ్.
అంటే కొన్ని జనం నిజంగానే తెలియదు అనుకుందాం, మనందరం కూడా పాపం చదువుకోలేదు, లేదా పేపర్లు టీవీలు వీళ్ళ పేపర్లు వీళ్ళ టీవీల్లోనే. మరి అది ఎందుకు రాశారు? గుంటూరులో మిర్చి యార్డుకి వెళ్ళాడని, లేకపోతే రైతుల దగ్గరికి వెళ్ళాడని, టమోటా రైతు దగ్గరికి వెళ్ళాడని, ఉల్లి రైతుల దగ్గరికి వెళ్ళాడు, పొగాకు రైతు దగ్గరికి వెళ్ళాడు.
అవును. హ్మ్. పొగాకు రైతుల దగ్గరికెళ్లారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వెళ్ళినప్పుడల్లా నాశనం చేసేసాడు, ఆ ఏరియా అంతా తొక్కేశారు, ఉలిచేశారు, ఇవన్నీ వీళ్ళే రాశారుగా.
హ్మ్. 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 హ్మ్.
బత్తాయి రైతు దగ్గరికి వెళ్ళాడు, మొన్న చీనీ రైతు మాట్లాడాడు, ఆనియన్ రైతుతో మాట్లాడాడు, ఇవన్నీ మరి జనం దగ్గరికి వెళ్ళాడా లేకపోతే అవి కూడా ఏమన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సృష్టించారా?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళేటప్పుడు గృహ నిర్బంధాలు, వెళ్ళడానికి వీల్లేదని పర్మిషన్స్ ఇవ్వకపోవడాలు, ఎట్టెట్టు వెళ్తాడు, ఈయన వెళ్తే ఏం ఒరుగుతుందంట అని రాసింది కూడా వీళ్ళే కదా.
అవును. రోడ్లు తవ్వేయడాలు. హ్మ్. హ్మ్.
మరి అంటే అదేంటి ఇంత రాసి చివరికి అట్లా వెళ్తే తొక్కేస్తే చచ్చిపోయాడు అని చెప్పి ఒక వీడియో కూడా చేశారు కదా వీళ్ళే.
హ్మ్. హ్మ్. అవును.
మరి అంత జరిగాక jagan అసలు జనంలోనే ఉండడు, ఎప్పుడు తాడేపల్లి బెంగళూరులోనే ఉంటాడని ఎందుకు రాసినట్టు నాకు అర్థం కాలే.